యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. చాలామంది మరి యెరూషలేములో కట్టబడే దేవాలయం గురించి, ఆ దేవాలయం ముగిస్తే మరి రాకడ వచ్చేస్తుందని ఇటువంటి ఆలోచనలతో ఉంటారు. కొంతమంది ఎర్రపేయలు, 5 ఎర్రపేయలు అవి దొరకలేదు, అవి దొరకగానే ఇంకా అయిపోతుంది, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడుతుంటారు. వాటికంటే ముందుగా, రాకడ కన్నా ముందుగా మీ ప్రాణం ఎంతవరకు ఉంటుందో, ఎప్పుడు పోతుందో మీకు తెలియదు. కాబట్టి వాటి గురించి కాదు చూసేది. ఏ రోజుకు ఆ రోజు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి, దేవుని కొరకు సిద్ధపడాలి. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఈరోజు దేవుడు మిమ్మల్ని పిలుచుకుంటే ఎక్కడికి వెళ్తారు? అది ఆలోచించండి. ఇంకా దేవుని రాకడ రాలేదులే, ఇంకా నేను ఆ ఎర్ర పేర్లు రావాలి, అక్కడ యెరూషలేంలో గుడి కట్టబడాలి, ఈ విధంగా అనుకుంటే కనుక మీరు నష్టపోతారు. ఎందుకంటే ఈ లోపల ఒకవేళ నెట్వర్క్ ఫెయిల్ అయింది అనుకోండి, మీకు సమాచారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎర్రపేలు వచ్చినాయా లేకపోతే దేవాలయం కట్టబడిందా, సమాచారం రాదు కదా. జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా ఎప్పుడు కూడా మీరు మోసపోవద్దు. వాటి మీద కాదు మీ దృష్టి. ఎప్పటికప్పుడు ఈ రోజు, ఈ దినం ఉండగానే ఈ రోజే మీరు పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి. ఆయన దగ్గర మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారు. అప్పటికప్పుడు మీరు ఎప్పుడు కూడా మోకరించి మరి దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకుని మారుమనసు పొందలేరు. ఈ ప్రాసెస్ మారుమనసు పొందక కొంత సమయం పడుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా అపోహలు ఎవరు పెట్టుకోకండి దయచేసి. దేవుడు చూపించిన మరి 24, మత్తయి 24 చూపించినటువంటి సూచనలు జరిగిపోయినాయి, జరిగిపోతున్నాయి ఇంకా కూడా. ఇంకా ఎంత మాత్రం ఆలస్యం ఉండదు. ఇంకా అక్కడ ఎర్రపేలు వచ్చి యెరూషలేము దేవాలయం కడితేనే దేవుడు వస్తాడని అట్లా అపోహలు పెట్టుకోవద్దు. అది వాస్తవం కావచ్చు, కానీ దాని మీద మీరు దృష్టి పెట్టుకుని అప్పుడే నేను మారుమనసు పొందుతా, అప్పుడే రక్షణ పొందుతా, అప్పుడే సిద్ధపడతా అంటే కనుక ఈ లోపల మీకు మరణం అయితే ఎక్కడికి వెళ్తారు? ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఏ రోజుకు ఆ రోజు, ఎప్పటికప్పుడు, ఏ క్షణం ఆ క్షణం మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తున్నప్పుడే దేవుని రాకడ వచ్చినా మీకు మరణం వచ్చినా పరలోక రాజ్యం చేరుకుంటారు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.